చూడండి, కొన్ని విషయాలు ఒక క్రైస్తవుడు కానీ, చాలామంది ఇప్పుడు ఈ వాక్యం చెప్పేటప్పుడు విశ్వాసులు విశ్వాసులు దిగజారిపోవటం గల కారణం, క్రైస్తవులు పడిపోవటం గల కారణం అంట. నేను అంటాను, సేవకుడైనా సరే, సంఘ పెద్దయినా సరే, ఏంటి ఆత్మ సంబంధమైన విషయంలో హెచ్చైన స్థాయిలో ఉన్నవాడు ఎవరైనా సరే పడిపోవటానికి గల కారణాలు చెప్తాను చూడండి. మత్తయి రండి, మూలవాక్యాన్ని గుర్తించుకోండి. మత్తయి గారు రాసిన పుస్తకం పదమూడవ అధ్యాయం ఐదవ వచనం చూడు. కొన్ని చాలా మన్ను లేని రాతి నేలను పడెను, అక్కడ మన్ను లోతుగా ఉండనందున అవి వెంటనే మొలిచిన గాని సూర్యుడు ఉదయించినప్పుడు అవి మాడి వేరు లేనందున ఎండిపోయేను. చూడండి, ఒక నేను చెప్పాను కదా, కొంతమంది ఆత్మ సంబంధమైన వ్యక్తులు ప్రార్థనలో ఒక స్థాయికి వచ్చిన వాళ్ళు, వాక్యములో పరిపూర్ణతకు వచ్చిన వారు, కొన్ని ఆత్మలు రక్షించిన వారు, సువార్తను విరివిగా ప్రకటించిన వారు, క్రీస్తు కొరకు ఏదైనా చెయ్యగలను అని అనుకున్న వారు ఆ ముందు క్షణాల్లో పడిపోయే పరిస్థితి ఏంటో చెప్పనా, వాక్యము లోతుగా వెళ్ళకపోవటం వల్ల. దేవుడు వాక్యాన్ని విత్తుతున్నప్పుడు కానీ, దేవుడు వాక్యాన్ని చదువుతున్నప్పుడు కానీ, దేవుడు వాక్యాన్ని ధ్యానిస్తున్నప్పుడు కానీ లోపలికి అంటే లోతుగా లోతుగా వెళ్ళగలిగేలాగా అవకాశం ఇస్తే అప్పుడు ఆ వ్యక్తి ఏ విషయంలో పడిపోవటానికి అవకాశాలు ఉన్నాయో వాక్యము అద్దములో చూపించినట్లు చూపిస్తుంది. దేవునికి స్తోత్రం. అప్పుడు వెంటనే మనం ఏం చేస్తాం చెప్పండి? సరి చేసుకుంటాం, సరి చేసుకోమా? వెంటనే సరి చేసుకుంటాం. వాక్యము గనక వెళ్ళటానికి, నువ్వు లోతుగా వెళ్ళటానికి అవకాశం ఇచ్చిన హృదయమైన ద్వారాలు తెరిస్తే అప్పుడు ఆ వాక్యము కొన్ని కొన్ని పరిస్థితులు సరి చేస్తున్నప్పుడు మనం ఖచ్చితంగా ఇంకెవరి దగ్గరికి వెళ్ళాం. మనమే వాక్యముతో ఏమనుకుంటాం చెప్పనా? అయ్యా నన్ను క్షమించు, నీ వాక్యము నన్ను సరిచేసింది, నీ వాక్యమే నన్ను బ్రతికించింది, నీ వాక్యమే నన్ను లేవనెత్తింది, నీ వాక్యమే నన్ను బ్రతికిస్తుందని మనం వెంటనే ఆ వాక్యముతో మనం ఒక మాట మాట్లాడుకుని సంధి చేసుకుంటాం. ఆ వాక్యం ఎవరు? యేసు ప్రభుల వారు. దేవునికి స్తోత్రం. చూడండి, ఒక వ్యక్తి కనుక వాక్యము లోతుగా వెళ్ళకపోతే ఈ విత్తు విత్తువాడు ఉపమానములు మీరు చదివితే ఉంటుంది, వేరు లేనందున ఏంటి సూర్యుడు ఉదయించగానే ఏంటి అది ఎండిపోతుందంట. కారణం ఏంటో చెప్పనా? వాక్యము కనుక హృదయములోనికి వెళ్ళి హృదయములో కనుక వాక్యము నివాసము చేయకపోతే మామూలుగానే వింటాం, మామూలుగానే వింటాం. నీకు ఒక సమస్య వస్తుంది, నీకు ఒక బాధ వస్తుంది, నీకు ఒక నింద వస్తుంది, నీకు ఒక వ్యతిరేకత వస్తుంది, వస్తుంది వస్తుంది వస్తుంది. కారణం ఏంటి చెప్పనా? కారణం క్రీస్తు కొరకు నువ్వు బ్రతుకుతున్నావు కాబట్టి, క్రీస్తును నువ్వు అనేకులకు చూపించాలనుకుంటున్నావు కాబట్టి సత్యమునకు విరోధమైన వాడు ఒకడున్నాడు. ఎవరు? అపవాది. ఎవరు? సాతానుడు. వాడు ఏం చేస్తాడంటే అందరితో వాడికి పని ఉండదు. మీరు గమనించండి, అందరితో వాడికి అస్సలు పని ఉండదు. క్రీస్తు మార్గములో క్రీస్తు యొక్క సరళతల నుంచి తప్పించుకోకుండా బ్రతకాలనుకున్న వారిని తప్పించాలని చూడటమే వాడి పని. వాడికి ఆ పని తప్ప ఏ పనులు తెలుసా? మనందరికీ బోలు పనులు ఉంటాయి. ఈ పనిలో పోతే ఇంకో పనికి వెళ్తాం కుటుంబాన్ని పెంచుకోవడానికి. ప్రపంచములో ఒకే ఒక్క పని మీద ఉన్నవాడు ఎవడు అంటే అపవాది. వాడు చేసే పని ఏంటంటే క్రైస్తవుల్ని, క్రీస్తును కలిగిన వారిని, సత్య మార్గములో నడుస్తున్న వారిని, పరలోక రాజ్యానికి ఏర్పరచబడిన వారిని సహితము కూడా మోసము చేయటమే వాడి పని. వాడు ఎక్కడెక్కడ తిరుగుతాడంటే అటు ఇటు, అంటే అర్థమేంటి? ఆ విశ్వాసింటికి ఈ విశ్వాసింటికి. అర్థమైందా? ఆ బాంతి కొట్టుగడికి ఆ వ్యభిచార కొంపకి వెళ్ళడు. ఎవరైతే ప్రార్థన చేస్తారో, ఎవరైతే దేవుడి కొరకు నిలబడాలనుకుంటారో, ఎవరైతే దేవుడి కొరకు గొప్ప గొప్ప చేయాలనుకుంటున్నారో ఆడి దగ్గరికి, నువ్వు చేస్తే నీ దగ్గరికి, నేను చేస్తే నా దగ్గరికి, ఇదే ఆడి పని. ఆడే చెప్తాడు యేసు ప్రభులు ఎవరైనా పరలోకం వెళ్తే, రే నువ్వు ఎక్కడి నుంచి వచ్చావురంటే భూమి మీద అటు ఇటు తిరుగుతా వచ్చాను. అది ఆడి పని. గుర్తుంచుకోండి ఈ విషయాన్ని. అయితే దేవుడి వాక్యం అని కనుక లోతుగా వెళ్ళకపోతే, వెళ్తే ఏం జరుగుతుంది? ఇప్పుడు ఒక వాక్యం ఉంటుంది, ఇదిగో నేను నిన్ను విడువను ఎడబాయను అన్నాడు. ఓకేనా? మనుష్యులెల్లరూ నిన్ను నిందించినా నేను నీ కుడి పక్కనే ఉన్నాను. నిజంగా వాక్యం విన్నాం, అది నిజంగా లోతుగా వెళ్ళి ఉంది అని అంటే కొన్ని రోజులకి ఎవరో నీ మీద అకారణంగా ఏ కారణం లేకుండా ఒక నింద వేశారనుకుందాం. ఇప్పుడు ఆ నింద పడగానే బాధపడటమో, ముడుచుకోవటమో, సమాధానం ఇవ్వటమో, పోట్లాడటమో, వేరే వేరే మార్గాలు వెతుక్కోవటం చేసావు అని అనుకో నువ్వు నేను. ఇప్పుడు నేను అంటాను ఈ వాక్యమును బట్టి లోతుగా నీ వాక్యానికి చోటిచ్చింది ఏది? లోతుగా నీ వాక్యానికి నువ్వు అవకాశం ఇచ్చింది ఏది? నిజముగా నువ్వు లోతుగా వాక్యానికి అవకాశం ఇస్తే ఆ వాక్యము లోతుగా వెళ్తే, ఇప్పుడు ఈ మాట వచ్చింది, ముందు ఏం వెళ్ళాలి? వాక్యం వెళ్ళాలి. వాక్యం తర్వాత నింద వచ్చింది. నింద కంటే ముందు ఏముంది? దేవుడి వాక్యం ఉంది. నింద కంటే ఏముంది? దేవుడు ఆదరించే మాట ఉంది. ఇప్పుడు ఎవడో వచ్చి తిట్టాడు, అప్పుడే అంటాడు యేసు ప్రభు, నేనున్నాను లోపల. దేవునికి స్తోత్రం. నేనున్నాను, నిన్ను ఓదార్చడానికి నేనున్నాను, నిన్ను లేపడానికి నేనున్నాను, ఆ వచ్చిన నిందను ఘనతగా మార్చడానికి నేనున్నాను, ఆ వచ్చిన తిరస్కారాన్ని తిప్పికొట్టడానికి నేనున్నాను, నిషేధించిన మాటకు నేను మూలరాయిగా నిలబడతా, నేనున్నాను లోపడా అంటాడు యేసయ్య.
అప్పుడు మనం ఏమన్నా రియాక్షన్ ఉంటుందా? గమనించండి, ఉంటుందా? ఉండదు. అదే వాక్యము లేకపోతే ఆ నింద లోపలికొచ్చేసి, ఆ అవమానము లోపలికొచ్చేసి, ఆ తిరస్కారము లోపలికొచ్చేసి అది పగగా ప్రతీకారంగా మారిపోయి వేరే వేరే మార్గాలు వెతుక్కుంటారు.